వెండి మంటలు ఉయ్యాలో, చెరగా వచ్చింది ఉయ్యాలో. లక్కై కోలాలు ఉయ్యాలో, దంచని తెచ్చింది ఉయ్యాలో. ఓ పౌడి జల్లెళ్ళు ఉయ్యాలో, పట్టని తెచ్చింది ఉయ్యాలో. జరుకు జరుకు నిట్ల ఉయ్యాలో, సత్తి జరుకు నిట్ల ఉయ్యాలో. చిత్తూ చిత్తుల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ, చిత్తూ చిత్తుల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ. బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడల్లోన,
బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన,
బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడల్లోన. రాగి బిందె తీసుకరమని నీళ్ళకు పోతే,
పోతే.
రాగి బిందె తీసుకరమని నీళ్ళకు పోతే, రాములో రెదురాయనమ్మో ఈ వాడల్లోన, రాములో రెదురాయనమ్మో ఈ వాడల్లోన. ఓ దక్షిణపు రాజులు ఉయ్యాలో, సీత నడవచ్చిరి ఉయ్యాలో. ఓ పిలిచిన వారికి ఉయ్యాలో, మా సీతనిస్తాము ఉయ్యాలో. ఓ విలిర్వలేక ఉయ్యాలో, వారిని ఉయ్యాలో. పడమటి రాజులు ఉయ్యాలో, సీత నడవచ్చిరి ఉయ్యాలో. ఓ విల్లిసిన వారికి ఉయ్యాలో, మా సీతనిస్తాము ఉయ్యాలో. ఓ విల్లిర్వలేక ఉయ్యాలో, వారిని పోయిరి ఉయ్యాలో. ఉత్తర దేశాన ఉయ్యాలో, అయోధ్య రాజాన ఉయ్యాలో, ఓ రామ లక్ష్మణులంట ఉయ్యాలో, దశరథ పుత్రులు ఉయ్యాలో, ఓ రామ లక్ష్మణులంట ఉయ్యాలో, సీతన చిరి ఉయ్యాలో, ఓ విలిసిన వారికి ఉయ్యాలో, మా సీతనిస్తాము ఉయ్యాలో, ఓ ఇంతలో రామయ్య వీళ్ళ ఉయ్యాలో, పటపట విల్లేసే ఉయ్యాలో, ఓ పటపట విల్లేసి ఉయ్యాలో, పడితే పిల్లాడే ఉయ్యాలో, ఓ చిరిసిగా విల్లేసి ఉయ్యాలో, సీతనే చేపట్టే ఉయ్యాలో, జనక మహారాజు ఉయ్యాలో, మురిపెంగా జయించే ఉయ్యాలో, ఓ పెళ్లి వేడుకలన్నీ ఉయ్యాలో, మురిపెంగా జయించే ఉయ్యాలో, ఓ ఓ గోతమ్మ కింద ఉయ్యాలో, కాలనే కడిగించే ఉయ్యాలో.
మాకు మంచిగా అనిపిస్తుంది. మాకు కవితకు వచ్చినందుకు చెప్పంగానే ఆమె వచ్చింది. వచ్చినందుకు మాకు ఆనందంగా ఉంది. చింతమడకకు మా కేసీఆర్ కూడా మా ఊరికి రావాలి. మేము ఎంత చూస్తున్నాం మా కేసీఆర్ రావాలని. మేము ఊరోళ్ళం అందరం మాకు ఎంత సంతోషం అంటే అంత మంచిగా ఉంది మాకు.
కేసీఆర్ గురించి ఏం చెప్తారు? కేసీఆర్ ఇదే ఊరు పది సంవత్సరాలు తెలంగాణ రాష్ట్రాన్ని పరిపాలించారు.
పుట్టిన ఊరు ఇదే ఊరు మా కేసీఆర్ది. మమ్మల్ని ఎన్ని ఊళ్ళ పంటి మంచిగా చేసుకుంటూ వచ్చినా కానీ మా ఊరికాడ మాకు మంచిగా అనిపిస్తుంది.
మంచిగానే అనిపిస్తుంది. మా మా బిడ్డ మా ఇంటికి వచ్చింది, మాకు మంచిగా వచ్చింది. ఇక రాదు రాదు అనుకున్నాం కానీ వచ్చింది. మాకు చాలా సంతోషం. వాళ్ళ అయ్యా ఐదేళ్ళకు పరచ్చు ఆమె సుఖ వచ్చింది. ఆమె సుఖ రావాలి మాకు ఎప్పటికి. ఎందుకు మరవాలి? ఆమె ముట్టలేదా? ఈ ఊళ్ళో పెరగలేదు? ఆమె ఊరికి ఆమె రావాలి. మా బిడ్డలు, మా కడుపున పుట్టిన బిడ్డలు ఎంతనో ఆమెకు అంతే మాకు. మేము సుఖ ఆమెకు తల్లులమే. ఆ, మా ఊరు అడవిలో మా ఇల్లు మా ఊర్లోకి వస్తే మాకు చాలా సంతోషం.
Thank you.
ఈ చింతమడక గడ్డ చిరుతపులిని కన్న గడ్డ, కేసీఆర్ కన్న గడ్డ. ఇటువంటి గడ్డ మీద ఎవరి ఆంక్షలు కూడా నైజాంత అని ఇవాళ ఊరు ఊరంతా కదిలి వచ్చి మీరు ఈ బతుకమ్మ పండుగ చేసుకోవడమే సాక్ష్యంగా నేను భావిస్తా ఉన్నాను. మరి ఇదే ఒరవడి కొనసాగాలి. ఎందుకంటే మీ ఆశీర్వాదంతోనే ఒకసారి కేసీఆర్ గారు ఇక్కడి నుంచి ఒక భూకంపం పుట్టించి తెలంగాణ రాష్ట్రం తీసుకొచ్చి మీ ముంగట పెట్టి, మరి మీరు ఆశీర్వాదం ఇస్తే ఇది నా జన్మభూమి, ఇది నా అమ్మగారి ఇల్లు. మరి ఈ జన్మభూమే మరి భవిష్యత్తులో కర్మభూమి కూడా కావచ్చు, ఎవరం కూడా చెప్పలేము. కాబట్టి మీ ఆశీర్వాదం ఉంటే ఏదైనా సాధ్యమవుతుందనే విషయాన్ని నేను ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాను. మళ్ళీ ఒకసారి ఒకటే మాట, మనం తెలంగాణలో ఎవరి ఆంక్షలకు భయపడుకోవాలం కాదు. ఆనాడు ఆంధ్రోళ్ళు పెద్ద పెద్ద నాయకులు వందల ఆంక్షలు పెడితే తోసుకొని పోయి ముళ్ళ కంచెలు దాటుకొని పోయి బుల్లెట్లకు ఎదురుగా పోయి ఉద్యమం చేసినటువంటి వారసత్వం ఉన్నది. ఏదో రాజకీయంగా కొన్ని ఆంక్షలు పెడితే ఎవరు ఆగేది లేదు. ఖచ్చితంగా చింతమడకకు వస్తాం, సిద్దిపేటకు వస్తాం, ఒకసారి కాదు మళ్ళా మళ్ళా వస్తాం. ఆంక్షలు పెడితే ఇంకా ఎక్కువ సార్లు వస్తాం అని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఇట్లా రావడం వల్ల ఇక్కడి నుంచి ఆలోచన చేయడం వల్ల తెలంగాణ ప్రజలకు మేలు జరగాలి. మీ అందరికీ తెలుసు, కేసీఆర్ గారు చింతమడక చింతమడకలో పుట్టిన బిడ్డ మనందరం తలెత్తుకొని పనిచేసేలాగా రాష్ట్రం తీసుకొచ్చి పెట్టింది. మరి చంద్రుడు అని పిలుస్తారు చాలా మంది ఇక్కడ, చంద్రం సార్ చంద్రం సార్ అంటారు చింతమడకల. మరి అట్లాంటి చంద్రుడికి ఇవాళ మచ్చ తెచ్చే పని కొంతమంది చేసేది. నేను అదే మాట చెప్పిన, మచ్చలేని చంద్రుడికి మీరు మచ్చ పెట్టిననే మాట చెప్పిన. మీరు మచ్చ పెట్టినని నేను చెప్పంగానే తల్లిని పిల్లలు కాకుండా బాపింది. అట్లయినా కన్న ఊరు అమ్మగారి ఊరు.